హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ Location లో సేల్కి వచ్చినటువంటి north facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ house వచ్చేసి చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. పిన్ టు పిన్ ఈ హౌస్కి ఏ మెటీరియల్ వాడారు, ఎంత క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ చేయించారనేది మీకు ప్రతి ఒక్కటి చెప్తూ ఈ వీడియో అనేది నేను చూపించడం జరుగుతుంది. ఓనర్ దగ్గరుండి ఈ హౌస్ను అయితే చాలా క్వాలిటీగా కట్టించడం జరిగిందనమాట. బయట ఫ్రంట్ ఎలివేషన్ మీకు డిజైన్ క్లోజ్లో చూపించిన చూడండి, చాలా అందంగా ఈ house అయితే కంప్లీట్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. అట్లానే ఈ house మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక 31.5 52 కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. 31.5 అడుగులు వెడల్పు, 52 అడుగులు పొడవు అయితే house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుందన్నమాట. 99% వర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. ఒక మంచి లగ్జరీ కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకునే ప్లేస్ అయితే ఉన్నది. అట్లనే మంచి డిజైన్డ్ పార్కింగ్ టైల్స్ అయితే ఈ పార్కింగ్ ఏరియా అంతా యూజ్ చేయడం జరిగింది. మనకి వెస్ట్ వైపు ఈ హౌస్కి స్టెప్స్ అనేవి వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నది ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అట్లనే తూర్పు వైపు వచ్చేసి ఒక 5 అడుగులు ప్లేస్ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న గల్లీ చుట్టూతను జింక్ పైప్స్తో సెక్యూరిటీ గ్రిల్స్ అయితే ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్నంతను టేక్తో చేయించిన డోర్ ఫ్రెండ్స్. డిజైన్ అది మీ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ డిజైన్ అయితే చెక్కించడం జరిగింది. దోమలు అవి రాకుండాను మెష్ డోర్స్ కూడాను టేక్తోనే చేయించారు. ఇది డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. పైన సీలింగ్ కూడాను జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించడం జరిగింది ఈ పార్కింగ్ ఏరియాలో. ఒకసారి మనం ఈ హౌస్లో ఇచ్చినటువంటి లివింగ్ హాల్ చూద్దాము. హౌస్కి యూజ్ చేసిన వైరింగ్ అంతాను ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం లివింగ్ హాల్ ఎల్ షేప్లో ఉంటుంది లివింగ్ హాల్ అనేది. అట్లనే పైప్స్ వచ్చేసి దీనికి యూజ్ చేసిన పైప్స్ ఆశీర్వాద పైప్స్ అయితే యూజ్ చేశారనమాట. ఐరన్ అంతాను టాటా ఐరన్ అయితే యూజ్ చేయడం జరిగింది. పైన సీలింగ్ డిజైన్, హాల్లో సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. చాలా అందంగా ఈ house అయితే కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్లో ఎక్కడా రాజీ పడకుండా పిన్ టు పిన్ దగ్గరుండి చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగిందనమాట. ఇక్కడ ఇది కిచెన్ కను హాల్కి మధ్యలో ఉన్నటువంటి పార్టేషన్ చాలా అందంగా చేయించారు. మీకు పార్టేషన్ డిజైన్ అనమాట నేను చూపిస్తున్నంతాను. అట్లనే కిచెన్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. కిచెన్ కమ్ డైనింగ్ 12.5 16.5 కొలతలతో ఉంటుందన్నమాట. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. అట్లనే పైన సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మొత్తం జిప్సం షీట్స్తో చేయించిన సీలింగ్ అనమాట ఇది. కబోర్డ్ మెటీరియల్ వచ్చేసి plywood water proof sun glass material అనమాట. చాలా క్వాలిటీగా ఉంటుంది.
స్టీల్ బాస్కెట్ చూపిస్తున్నాం చూడండి మీకు. అట్లనే పక్కన వచ్చేసి ఒక 2-3 గ్యాస్ సిలిండర్స్ పెట్టుకునే ప్లేస్ అయితే ఉన్నది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. సిమెంట్ అంతాను మొత్తం హౌస్కి కేసీపీ సిమెంట్ అయితే యూజ్ చేశారు. పూజ గది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఈ house మనం గ్రౌండ్ లెవెల్ నుంచి ఎంత క్వాలిటీగా కట్టించారనేది pin to pin everything photos కూడా తీసించడం జరిగిందనమాట. గ్రౌండ్ లెవెల్లో పుట్టింగ్స్ ఎలా వేశారు, ఎలా బిల్ట్ రన్ చేశారు, కట్టుబడి ఎలా జరిగింది, ఎంత క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ జరిగింది అనేది ఎవ్రీథింగ్ పిన్ టు పిన్ అనేది ఫొటోస్ రూపంలో తీసించడం జరిగింది. house ప్రైస్ వచ్చేసి 85 lakhs చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. 85 లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది కొంతమేరకు. ఇది టీవీ యూనిట్ డిజైన్ అని బట్టి నేను చూపిస్తున్నది. లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అయితే చాలా అందంగా వచ్చింది. అట్లనే ఈ house మెజర్మెంట్స్ గజాల్లో చూసుకుంటే కనుక 185 గజాల వరకు వస్తుంది ఫ్రెండ్స్. 185 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. అదే సెంటర్లో అయితే పాత తక్కువ 4 సెంటర్లో వస్తుందన్నమాట house సైట్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. మాస్టర్ బెడ్రూమ్ కొలతలు వచ్చేసి మనకి 13 x 12.5 కొలతలతో ఉంటుందన్నమాట. పైన సీలింగ్ డిజైన్ మీకు చూపిస్తున్నాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్లోని సీలింగ్ డిజైన్ నేను చూపిస్తున్నదంతాను. చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. కబోర్డ్ మెటీరియల్ కూడాను చాలా క్వాలిటీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇది మొత్తం ప్లైవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ అనమాట నేను చూపిస్తున్నది. మెటీరియల్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ జరిగింది అనేది కూడా మీకు. మాస్టర్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మొత్తం మనం 2x4 wall tiles అయితే యూజ్ చేశారు పై వరకు. ఈ house ఉన్నటువంటి Location కొత్తపేట ఏరియా, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నదంతాను. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. అట్లానే ఈ హౌస్లో ఇచ్చినటువంటి సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూద్దాము. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో మీరు హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడగలరు. house మెజర్మెంట్స్, ప్రైస్ ఎక్సెట్రా మొత్తం నేను డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు చిల్డ్రన్ బెడ్రూమ్లో. 12.5 x 11 కొలతలతో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది వస్తుంది, రెస్ట్ రూమ్ కాకుండా. హౌస్లో ఇచ్చినటువంటి విండోస్ మొత్తాన్ని కూడా ఇట్లా టేక్తో ఫ్రేమ్ చేయించి మెష్ డోర్స్ అయితే చేయించడం జరిగింది. అన్ని విండోస్కి డోర్స్ కూడాను మెష్ డోర్స్ వస్తాయి అన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాము, రెస్ట్ రూమ్ మనం.
ఎక్కడ ఇరుకు అనేది కూడా లేదు ఫ్రెండ్స్. చాలా స్పేషియస్గా వచ్చినాయి రూమ్స్ కూడాను. కొలతలు బాగుండడం వల్ల రూమ్స్ కానీ హాల్ కానీ డైనింగ్ కిచెన్ కానీ మొత్తం ఎవ్రీథింగ్ చాలా స్పేషియస్గా వచ్చినవి. బయట ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. అట్లనే ఈ హౌస్కి వచ్చేసి ఆల్రెడీ బేరాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొనదలిచిన వారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు అయితే వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఎక్కువ రోజులు అయితే ఈ house ఉండకపోవచ్చు. ఇది తూర్పు వైపు వాకిలు అనమాట నేను చూపిస్తున్నది. దీనికి కూడాను ఇట్లా మెస్ డోర్ అయితే వస్తుంది కంప్లీట్గా. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఈ కార్నర్లో వస్తుందన్నమాట. అట్లానే ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. Thank you for watching. Please like this video. Thank you very much friends.